హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jyothi. ఇది భోగి రోజు అనమాట ఈ వ్లాగ్. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా, కొంచెం లేట్గా ఏమనుకోవద్దండి. ఈసారి భోగి పండగ రోజు వర్షం వచ్చేసింది కదా, ఎర్లీ మార్నింగ్ లేచి భోగేసేసి భోగి మంటలో పెట్టుకున్న ఆ వాటర్తోనే స్నానం చేసేసి, పొద్దున్న పిల్లలకి వర్షం పడుతుందని వాళ్ళకైతే ఎర్లీ మార్నింగ్ ఏం స్నానం చేయించలేదు, నేనే చేసి పూజ చేసేసాను. అంటే ఈవినింగ్ భోగి పళ్ళు పోయాలి కదా, సో దేవుడి కాడ మార్నింగే పెట్టేసి పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే మేము మూవీకి కూడా వెళ్దాం అనుకున్నాం కాబట్టి ఈవినింగ్ వచ్చి వెంట వెంటనే చేయాలంటే కుదరదు కదా, సో అందుకే మార్నింగే పూజ చేసేసుకున్నాను. భోగి పళ్ళు మొత్తం పిల్లలకి ఏమేమి పోయాలో అవన్నీ తెప్పించుకున్నాను. సో వర్షం వచ్చేసింది, మేము సగం కొంచెం దూరం వెళ్ళేసరికి వర్షం వచ్చేసింది. సో మేము అక్కడి నుంచి ఆటోలో వెళ్ళామన్నమాట. వాళ్ళ డాడీ స్కూటీలో వచ్చారు. రీచ్ అయిపోయామన్నమాట.
అమ్ములు అమ్ములు ఏం కాదు.
పడిపోతావు. బ్యాగులో.
అమ్ములు ఇటు చూడరే ఒకసారి. హ్యాపీ సినిమా ఎక్కడికి వచ్చావు నాన్న?
మూవీ అయితే సూపర్ ఉండింది అబ్బా. మేము గేమ్ చేంజర్ మూవీకి వెళ్ళాం. నాకైతే చాలా బాగా నచ్చింది మూవీ. బోరే కొట్టలే ఎండింగ్ దాకా, మూవీ ఎండ్ దాకా బాగా ఎంజాయ్ చేశాను. సో మేము ఆఫ్టర్నూన్ షోకి వెళ్ళామన్నమాట. 11కి వెళ్ళాము, 12కి అలా షో. 4కి అంతా ఇంటికి రీచ్ అయిపోయాము. వచ్చాక పిల్లలకి స్నానం చేపించేసి ఇంకా వాళ్ళని రెడీ చేసేసరికి ఈ టైం అయింది. మా పాపకి ఏమన్నా చేస్తామంటే చాలా, ఇప్పుడైతే చాలా కోఆపరేట్ చేసింది. అప్పుడు వేసుకునేది కాదు, ఏమన్నా వేసుకో రెడీ అవ్వంటే ఇప్పుడు బాగా నచ్చుతుందేమో, ఆడపిల్ల కదా, బాగా బాగా అనిపిస్తుంది. అందుకే అది కావాలి ఇది కావాలని ఏమని ఇప్పుడు ఇంట్రెస్ట్తో అడుగుతుంది. సో మా బంగారు తల్లిని రెడీ చేసి, బాబుకేముంది ఒక బన్నీ ఒక షార్టే కాబట్టి ఏం కాదు. మా పాపని రెడీ చేసి ఆ తర్వాత ఫస్ట్ మదరే పోయాలి భోగిపళ్ళు. 3 సార్లు రైట్ సైడ్, 3 సార్లు అదే 3 టైమ్స్ ఇటు right side, 3 times left side దిష్టి తీసి ఆ భుజాలకి కాళ్ళకి తాకిచ్చి పోయాలన్నమాట. అట్లా పాపకు 3 టైమ్స్, బాబుకి 3 టైమ్స్ పోసాను. తర్వాత ఒక ముగ్గురు దగ్గర ఇంట్లో ఉంటే ఇంట్లో ఉన్న ముత్తైదులు ముగ్గురున్నా చాలు, బయట వాళ్ళనైనా ఒక ముగ్గురినైనా 5 మందినైనా మనకు నచ్చినంత మందిని పిలుచుకొని అలా చేయడమే. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. నాకు ఇలాంటివి చేయించాలంటే ఎంత బాగా అనిపిస్తుందో. మనకి మా అమ్మ వాళ్ళకి అప్పుడు తెలియదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు. నా పిల్లలకి ఇవన్నీ గుర్తుకుంటాయని, అది అందులోనూ నేను ఛానల్ పెట్టుకున్నా, రేపు పెద్ద అయ్యాక నా పిల్లలు చూసి వాళ్ళవి వాళ్ళు చూసి మురిసిపోతారనే ఒక్క ఇంట్రెస్ట్తో నేను ఇలాంటివి నాకు నచ్చుతాయి అన్నమాట. నా పిల్లలకి గుర్తుకుంటాయని నేను ఇలాంటివి చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటుంటాను. మా అత్తయ్య కూడా బాగా ఇలాంటి వాటికి సపోర్ట్ చేస్తుంది, పిల్లల వీడియోస్ కదా ముద్దుగా ఉంటారు అని. వాళ్ళ నానమ్మ నేను ఇద్దరం వేసేసి భోగి పళ్ళు పోసాం కదా, సో ఇద్దరం కలుసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిషి అవి పైన వేస్తున్నారు కదా భోగి పళ్ళు పోసేటప్పుడు, అవి డబ్బులు కూడా వేసాం కదా దాంట్లో, పూలు, డబ్బులు, చాక్లెట్, ఇంకా భోగి పళ్ళు అంటే ఇంకా రేకాయలు, రేగి పండ్లు, ఆ మూడు కలిపి పోయడమే. అవి వాళ్ళు పైన పడేటివన్నీ చూసుకున్నారు చాక్లెట్స్ వాళ్ళ వల్ల. డిషి అయితే వాళ్ళ అక్క ఎలా చేస్తుందో సేమ్ అలాగే చేస్తాడు. అయితే ఇలాంటివి చేస్తే ఎంత కామ్గా కూర్చో ఉంటారో, అస్సలు మనల్ని విసిగించరనమాట. వాళ్ళకి నచ్చుతాయి పిల్లలకి ఇలాంటివి అప్పుడప్పుడు చేయాలనిపిస్తుంది నాకైతే. ఇదండి భోగి పండుగ రోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మా ఇద్దరు పిల్లలు ఎలా అనిపించారో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళిద్దరు భోగి పళ్ళు పోసుకున్నాక ఒకరికొకరు దిష్టి తీసుకొని చూసుకుంటున్నారు. డిషి అయితే వాళ్ళ అక్కకి అస్సలు కోఆపరేట్ చేయడు అనమాట. ఏదో అడుగుతుంటే నేను ఈను, నేను చూడను అని చెప్తున్నాడు. అడ్డంగా తల తిప్పుతున్నాడు, చూస్తున్నారా? వాళ్ళ అక్క కిస్ పెడుతుంది. ఇప్పుడు కొంచెం కూల్ అయ్యి తిరిగి వాళ్ళ అక్క కిస్ పెట్టాడు అనమాట. ఎంత స్ట్రెస్ ఉన్నా వీళ్ళిద్దరిని చూస్తే కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఇదే ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.